Welcome to Jaswanth real estate consultancy, Madanapalle. మీరు ఇప్పుడు చూస్తున్నటువంటి వెంచర్ వచ్చేసి అమ్మ చెరువు మిట్టకు దగ్గరలో ఉంటుందండి. అమ్మ చెరువు మిట్ట లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కు దగ్గరలో ఉన్నటువంటి వెంచర్ అండి ఇది. ఇందులో మనకు 25 50, 25కు 50 అండి. East face, 25 feet road. 25కు 50 కొలతలు గల ప్లాట్ అమ్మకానికి ఉందండి. Very good plot, east face plot అండి. ప్రైస్ వచ్చేసి వెరీ వెరీ రీజనబుల్ ప్రైజు. మొత్తం బిట్ రేట్ కేవలం 25 లక్షల రూపాయలు మాత్రమే. ఎవరైనా ఈ ప్లాట్ కొనాలని ఆసక్తి కలవారు కింద ఇచ్చినటువంటి నెంబర్కు ఫోన్ చేయండి. Thank you for watching my video.